నమస్కారం. ఈరోజు డిస్కషన్లో మనం ఎప్పుడూ చర్చకి రావని అనుకున్న ఒక విషయానికి సంబంధించి ఆ విషయాన్ని ఇన్డెప్త్గా చూడాలనిపించి ఇంకా ఆ విషయం మీద రీసెర్చ్ అనేటువంటిది చేయడం జరిగింది. ఆ విషయం అందరికీ తెలిసిందే. అదేంటంటే కామేశ్వరి మరియు గరికపాటి నరసింహారావు మధ్య జరిగిన సంఘటన. అయితే చాలామంది ఏమనొచ్చంటే ఇది వ్యక్తిగత విషయం, అంచేత ఆ విషయం మనకెందుకు అనేటువంటి ఒక ప్రస్తావన అయితే చాలామంది తీసుకురావచ్చు. కానీ దీంట్లో గమనించవలసింది ఏంటంటే ఇది ఒక వ్యక్తిగత గొడవ కాదు. ఒక పక్క ప్రవచనకర్తగా పేరు పొందిన గరికపాటి నరసింహారావు గారు అయితే, ఇంకొక పక్క ఆయన లివ్ ఇన్ పార్ట్నర్. ఈ నేపథ్యంలో జరుగుతున్న విషయాల్లో మనకు తెలిసేది ఏంటంటే జీవితానుభవాలు, సామాజిక విలువలు మరియు సంబంధాల్లో ఉన్న సవాళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ విషయాలన్నింటినీ కూడా ఈ సంఘటన ప్రతిబింబిస్తోంది. అంచేత ఈ విషయాన్ని ప్రతి వ్యక్తి కూడా అన్ని కోణాల నుంచి కూడా పరిశీలించాలి. ఎంచేతనంటే దీంట్లో ప్రేమ, ధనం, ప్రలోభం, ప్రతిష్ట, చిక్కుముడులు ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటిలన్నింటిని తెలుసుకోవడం అనేటువంటిది ప్రతి వ్యక్తికి కూడా తమ జీవితానికి ఎంతైనా అవసరం. ప్రారంభించడానికి ఫస్ట్ అసలు కామేశ్వరి ఏ విధంగా వెంకటేశ్వర్లని, అంటే గరికపాటి వెంకటేశ్వర్లు అంటే గరికపాటి నరసింహారావు గారి యొక్క అన్నగా చెప్పబడుతున్న గరికపాటి వెంకటేశ్వర్లని పెళ్లి చేసుకుని అతన్ని ఎందుకు వదిలేశారు అని చెప్పి మనం ఆలోచించినట్లయితే, కామేశ్వరి తన మొదటి భర్త వెంకటేశ్వర్లని వదిలి నరసింహారావుతో, అంటే గరికపాటి నరసింహారావుతో జీవనం ప్రారంభించడానికి తీసుకున్న నిర్ణయం వెనుక అనేక కారణాలు ఉన్నట్లుగా మనం విశ్లేషణ చేయవచ్చు. అవి ఏమై ఉండొచ్చు అంటే ఆర్థిక మరియు భావోద్వేగ అవసరాలు అయి ఉండొచ్చు. కామేశ్వరు చెప్పినట్లుగానే వెంకటేశ్వర్లు నిరుద్యోగంతో ఉండడం చేత ఆమె నరసింహారావు యొక్క మద్దతు కోరడం జరిగింది. ఎందుచేతనంటే నరసింహారావు అప్పటికే ఒక ఎంటర్ప్రెన్యూర్ మాదిరిగా ఒక స్కూల్ని స్థాపించడం అయితే జరిగింది. అందుమూలంగా ఆమె ఎప్పుడైతే వెంకటేశ్వర్లు నిరుద్యోగిగా మిగిలిపోతున్నాడో ఆ నిరుద్యోగిగా ఉండడం వల్ల ఆమెకి భద్రత కొరత అనిపించి ఉండవచ్చు. అదే సమయంలో నరసింహారావు ఆర్థికంగా నిలదొక్కుంటున్నాడు కాబట్టి ఆమెకి ఆకర్షణ ఏర్పడి ఉండొచ్చు. అంతేకాకుండా నరసింహారావు ఆమెకి మద్దతు ఇచ్చి ఆమె భర్తని తన స్కూల్లో, అంటే అతని అన్నగారిని తన స్కూల్లో ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం ద్వారా ఆమె యొక్క భావోద్వేగాన్ని, అంటే ఎమోషన్ని తన పక్కకి మళ్లించుకున్నట్లుగా మనకి తెలుస్తోంది. అంతేకాకుండా ఆమెకి నరసింహారావు భవిష్యత్తు మీద ఆశాజనకతను కూడా చూపించి ఆమెని ప్రోద్బలం చేశాడు అని చెప్పి ఆమె చెప్తున్న మాటలోనే మనకు తెలుస్తోంది. ఇక్కడ ట్విస్ట్ అలా ఏంటంటే విడాకుల కథనం. ఈ విడాకుల కథనం ఏంటంటే విజయవాడలో ఒక లాడ్జ్లో కామేశ్వరి, నరసింహారావు, వెంకటేశ్వర్లు ముగ్గురు ఉండడం, వెంకటేశ్వర్ల చేత నరసింహారావు తెల్ల కాగితాల మీద సంతకాలు పెట్టించడం, ఆ తెల్ల కాగితాలనే డైవర్స్ అనుకోమనడం, ఆ రోజు నుంచి నరసింహారావు మరియు కామేశ్వరి కలిసి లివ్ ఇన్ రిలేషన్షిప్ స్టార్ట్ చేయడం, వివాహం కాకపోయినప్పటికీ, ఫార్మల్గా వివాహం లేకపోయినప్పటికీ కూడా, అంటే వాళ్ళు దండలు మార్చుకున్నామని చెప్తున్నప్పటికీ కూడా ఆ కాలంలో ఫార్మల్గా విడాకులు అనేటువంటివి జరగకపోవడం చేత వెంకటేశ్వర్లు ఎప్పుడైతే కాగితాల మీద సైన్ చేశాడో ఆ టైం నుంచి కూడా ఈ నరసింహారావు, కామేశ్వరి కూడా లివ్ ఇన్ రిలేషన్లో ఉండడం స్టార్ట్ అయింది అని చెప్పి మనం చెప్పచ్చు. అంతవరకు కూడా వాళ్ళిద్దరి మధ్యన ఇన్ఫార్మల్ రిలేషన్ ఉండి ఉండొచ్చు. అయితే ఇక్కడ మనకి కనిపిస్తున్నవి ఏంటంటే ఈ విషయంలో adultery on the part of Kameswari. Kameswari భర్త బతికుండగానే, భర్తతో ఉంటూ ఉండగానే, భర్త మంచివాడని ఆమె చెప్తూ ఉంది ఇప్పటికి కూడా చెప్తూ ఉండగానే ఆ భర్తని కాదంటూ పరాయి మొగాడైన ఆ భర్త యొక్క తమ్ముడైనా కానీ కూడా పరాయి మొగాడైన నరసింహారావుతో ఆమె రిలేషన్షిప్ పెట్టుకోవడం అనేటువంటిది అది ఊహకి అందని ఒక చర్యగా మనం చెప్పుకోవాలి. ఓకే, ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే వెంకటేశ్వర్లని ఎవరైతే చెప్తున్నారో కామేశ్వరి యొక్క మొదటి భర్త, ఆ వెంకటేశ్వర్లు గరికపాటి నరసింహారావు యొక్క అన్న అయినట్లయితే, అన్న అయినప్పటికీ కూడా అతను ఎందుకు నరసింహారావు చిన్నతమ్ముడైనా కానీ కూడా అతను చేస్తున్న తప్పుని ఎత్తి చూపించకుండా భార్యని నరసింహారావుకు వదిలేశాడు అనేటువంటి విషయం కూడా ఒక చిక్కుముడిగానే మిగిలిపోతుంది.
అంతేకాకుండా ఇప్పటికీ కూడా కామేశ్వరి గరికపాటి నరసింహారావు ఎండిపోయాడు, ఎండిపోయిన ఒక మొక్కతో సమానం అన్నట్లుగా మాట్లాడుతోంది. గరికపాటి నరసింహారావు ఎండిపోయిన మొక్కగా ఆమె అభివర్ణిస్తోంది. బట్ కానీ వెంకటేశ్వర్లు అటువంటి మొక్క కాదు, మంచివాడు అని చెప్పి చెప్తోంది. అటువంటి పరిస్థితుల్లో మరి వెంకటేశ్వర్లను వదిలి నరసింహారావు దగ్గరికి కామేశ్వరి రావడానికి కారణం ఏంటి అంటే దానికి ఆన్సర్ మనకు కనిపించట్లేదు. ఆన్సర్ అంటే ప్రలోభం, వయస్సు యొక్క ప్రభావం, ప్రలోభం, కోరికలు, ఇవన్నీ కూడా. అంతేకాకుండా నరసింహారావు ఏదో ఎంటర్ప్రెన్యూర్ కింద ఆర్థికంగా నిలదొక్కున్నాడనేటువంటి భావం ఆమెలో ఉండడం చేత నరసింహారావు పర్హాప్స్ బాగా అట్రాక్టివ్గా కనిపించుండొచ్చు ఇన్ ఫ్రంట్ ఆఫ్ వెంకటేశ్వర్లు. అంచేత ఆమె ఆ సమయంలో నరసింహారావుతో కలిసి వెళ్ళి ఉండొచ్చు. మనం ఇంకా రెండో ఘట్టంలోకి వచ్చినట్లయితే కామేశ్వరి తన యొక్క జీవితం నరసింహారావుతో ప్రారంభం మరియు అంతం, ఈ మధ్యలో ఏం జరిగింది అనేటువంటిది కూడా మనం ఒకసారి చర్చించుకుందాం. మొదటి భర్తని వదిలి నరసింహారావుతో జీవితం ప్రారంభించిన కామేశ్వరి మొదట్లో నరసింహారావుపై గొప్ప ఆశలు పెట్టుకుని ఉండొచ్చు. కానీ కాలక్రమేణా అవి ఆవిరైపోయి కూడా ఉండొచ్చు. ఎంచేతనంటే ఆరంభంలోని ఆశలు ఏవైతే కామేశ్వరి పెట్టుకుని ఉండి ఉంటుందో అవి ఏమై ఉండొచ్చు అంటే, నరసింహారావు అప్పటికే ఎంటర్ప్రెన్యూర్, స్కూల్ని స్టార్ట్ చేశాడు, చాలామందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాడు, రెసిడెన్షియల్ స్కూల్ నడుపుతున్నాడు, డబ్బులు రొటేట్ అవుతున్నాయి. సో హోదా వీటిలన్నిటితోనూ కంపారిజన్ చేస్తే వెంకటేశ్వర్లు స్థాయి అంత గొప్పగా లేదు. అన్నగారైనప్పటికీ కూడా అతనికి ల్యాండ్ ఉంటే ఉండొచ్చు, ఫ్యామిలీలో నరసింహారావు కూడా ఉండి ఉండొచ్చు. ప్లస్ నరసింహారావుకు ఉన్న ఈ ఎంటర్ప్రెన్యూరియల్ స్కిల్ వల్ల ఈమె అతని ఆకర్షణకి లోనై ఉండొచ్చు. అయితే మొదట్లో అంతా సంతోషంగానే ఉండి ఉండొచ్చు, అందుచేతనే వాళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు వాళ్ళ లివింగ్ రిలేషన్లో. అయితే ఎప్పుడైతే నరసింహారావు స్కూల్స్ చక్కబెట్టడంలో సక్సెస్ కాలేదో, సఫలీకృతం కాలేదో, అతను ఈ ప్రవచనాలు అనేటువంటి మార్గం పట్టడం ఒకటి, అదేవిధంగా అష్టావధానం, శతావధానం, సహస్రావధానం అంటూ ఆ అవధానాల్లో తన కాలాన్ని నిమగ్నం చేయడం ఒకటి. నరసింహారావు తన కెరియర్పై ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల కామేశ్వరి తనను తానుగా తృణీకృతంగా భావిస్తున్నాడేమో అనేటువంటి ఒక భావనలోకి వెళ్ళుండొచ్చు. అంచేతనే ఆమె అతన్ని ఎండిన చెట్టు లేక ఎండిన మొక్క, ఎండిపోయాడు అని అన్నట్టుగా భావోద్వేగమైన ఒక విషయాన్ని ఆమె పబ్లిక్గా తెలియజేసింది సిగ్గు విడిచి. అయితే ఈ నేపథ్యంలో ఎప్పుడైతే నరసింహారావు బిజీగా ఉన్నాడో, పిల్లలతో ఒంటరిగా ఆమె జీవనం, పెంచాల్సిన బాధ్యత, ఆమె మీద పడ్డంతో ఆమెకు నిరాశ మరింతగా పెరిగినట్లుగా మనకి అనిపిస్తుంది. ఆ నేపథ్యంలో శివప్రసాద్ అనేటువంటి ఒక మూడో వ్యక్తితో పరిచయం. ఆ పరిచయం ఎలా మారిందంటే, తనని సంతోషపెట్టలేకపోయిన నరసింహారావుని వదిలి శివప్రసాద్ని ఎందుకు ఎంచుకుందో అని గమనించినట్లయితే మనకి దాని వెనకాల అర్థమయ్యే విషయం ఏంటంటే, నరసింహారావు మొట్టమొదట్లో అట్రాక్టివ్గా, ఎంటర్ప్రీనియర్గా, తర్వాత ఆర్థికంగా నిలదొక్కున్న వ్యక్తి కింద, సంఘంలో పలుకుబడి ఉన్న వ్యక్తి కింద, నలుగురికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్న వాడి కింద, అదేవిధంగా ఒక రెసిడెన్షియల్ స్కూల్ మేనేజ్మెంట్ నడుపుతున్న వ్యక్తి కింద అతని యొక్క ఇంప్రెషన్ కామేశ్వరి కళల్లో వేరేగా ఉండి ఉండొచ్చు. కానీ ఎప్పుడైతే నరసింహారావు స్కూల్ నడపడంలో నిలదొక్కుకోలేకపోయాడో, ఆర్థికంగా వెనుకబాటుతనానికి లోనయ్యాడో, అటువంటి పరిస్థితుల్లో అతను కొత్త కెరియర్ ప్రారంభించడానికి ఎప్పుడైతే అతను ప్రయత్నాలు ముమ్మరం చేశాడో, ఆ ముమ్మర ప్రయత్నాల్లో కామేశ్వరికి టైం కేటాయించకపోని కారణంగా కామేశ్వరి ఒక తృణీకృత భావానికి వచ్చిన సమయంలో ఈ శివప్రసాద్ అనేటువంటి వ్యక్తితో పరిచయం ఏర్పడడం, నరసింహారావు ఇచ్చిన హామీలు నెరవేర్చలేని హామీలు శివప్రసాద్ నెరవేరుస్తానని చెప్పి ఒకవేళ ఆమెకి ఎష్యూరెన్సెస్ ఏమైనా ఇవ్వడం జరిగిందేమో. అటువంటి నేపథ్యంలో గత బాధల నుంచి బయటపడేందుకు ఆమె శివప్రసాద్ని ఆశ్రయించి ఉండవచ్చు. అంతేకాకుండా అదే సమయంలో కొత్త జీవిత ప్రారంభంలో ట్రాన్సిషన్లో అటు అన్నగారిని వదిలి ధైర్యంతో మదితో కాపురం చేసిన వదిన మరియు లివిన్ పార్ట్నర్ అయిన కామేశ్వరికి మళ్ళీ ఇంకో కొత్త వ్యక్తితో జీవితం ప్రారంభించడానికి పిల్లలు అడ్డంకి వస్తారేమో అనేటువంటి భావన, ఆర్థికంగా నిలదొక్కుంటాం నిలదొక్కుకోలేమో అనేటువంటి భావన కారణం చేత ఆ పిల్లల్ని నరసింహారావు దగ్గరే వదిలేయడం జరిగి ఉండొచ్చని చెప్పి మనకి ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. దీంట్లో మనకి అర్థమయ్యేది ఏంటంటే, ఏ నరసింహారావు అయితే ప్రవచనాలు చెప్తారో అదే నరసింహారావు తన అన్నచేత తెల్లకాగితాల మీద సంతకాలు పెట్టించి కామేశ్వరితో ఇంక విడాకులు అయిపోయాయి అని చెప్పి కామేశ్వరిని అప్పటికే ప్రలోభపరుచుకుని ప్రేమ బాణాలు వదిలి ఆ ప్రేమ బాణాలకి సమాధానంగా కామేశ్వరి నుంచి కూడా ఓకే వచ్చినప్పుడే వాళ్ళ అన్నని ఈ కామేశ్వరి నుంచి వదిలించి ఆమెను తన లివిన్ పార్ట్నర్గా చేసుకున్నప్పుడు నరసింహారావుకి పర్హాప్స్ అతనికి తెలిసి ఉండకపోవచ్చు. ఏమనంటే తన అన్నకి జరిగిన విషయమే తాను జరిపించిన విషయమే కామేశ్వరి ద్వారా, అదే కామేశ్వరి ద్వారా తనకు కూడా కొన్ని సంవత్సరాల తర్వాత రిపీట్ అవుతుందేమో అని నరసింహారావు కూడా భావించి ఉండకపోవచ్చు. ఎంత ప్రవచనకర్త అయినా, ఎంత భగవత్ ప్రార్థన చేసే వ్యక్తి అయినప్పటికీ కూడా తప్పు చేసేవాడికి ఎప్పుడూ కూడా తాను కూడా అదే తప్పులో చిక్కుకుంటాను అని చెప్పి తెలియదు, చివరికి చిక్కుకునేదాకా. అదేవిధంగా ఎలా అయితే అన్నగారిని కామేశ్వరి వదిలేసిందో, ఎప్పుడైతే నరసింహారావు తన పనుల్లో బిజీగా ఉంటూ భార్యని అంటే లివిన్ పార్ట్నర్ని అంత పట్టించుకోని సమయంలో ఈమె కూడా తన దారులు చూసుకుని అతన్ని వదిలేసింది. ఆ వదిలేయడంతో పాటు పిల్లల్ని కూడా వదిలేసింది. అంటే ఆమె వైపు నుంచి కూడా మనం చూసినట్లయితే ఆమెకి స్టెబిలిటీ, సెక్యూరిటీ, ఫినాన్షియల్ సెక్యూరిటీ అనేటువంటివి ఆమెకి లేదు. కారణం ఏంటంటే మొదటి భర్తను వదిలింది. వదిలిన తర్వాత నరసింహారావుతో పెళ్ళి అనేటువంటిది ఫార్మల్గా జరగలేదు, అది పెళ్ళి కాదు, ఓకే. అయినప్పటికీ పిల్లలు ఉన్నారు. ఇక నరసింహారావు ఆర్థికంగా డిస్టెబిలైజ్ అయిన ఒక వ్యక్తి. అటువంటి వ్యక్తితో పిల్లలు ఉన్నారు. భవిష్యత్ ఏంటి అనేటువంటి భయం సమయంలో ఈ శివప్రసాద్ ఎవరో కానీ అతను రావడం, అతను ఒకవేళ భరోసా ఇచ్చాడేమో, ఈమెలో ఆశలు రేకెత్తించాడేమో, ఈమెకి మంచి కొత్త జీవితాన్ని ప్రసాదిస్తానని చెప్పాడేమో. ఆ మాటలు విని ఈమె ఆ శివప్రసాద్తో కలిసి హైదరాబాద్ వెళ్ళి తర్వాత శివప్రసాద్తో నిజంగా కలిసిందా లేదా అనేటువంటిది మనకెవరికి తెలియవు. ఎంచేతనంటే ఆమె వీడియోల్లో చెప్పిన దాని ప్రకారం ఆమె ఇంకా ఫ్యామిలీ జీవితానికి దూరంగా ఉంటున్నట్టు చెప్పింది. అంటే శివప్రసాద్ని ఒక క్యారియర్గా యూజ్ చేసి హైదరాబాద్లో స్థానం సంపాదించుకున్న తర్వాత శివప్రసాద్తో కూడా ఆమె విడిపోయి ఉండొచ్చు. ఆమె సొంతంగా స్వావలంబనతో ఆమె తన కాళ్లపై తాను నిలబడుతూ ఇప్పుడు తన జీవితాన్ని గడుపుతున్నట్లుగా మనకు తెలుస్తుంది. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే 25 సంవత్సరాల తర్వాత బయటకు ఆమె రావడానికి కారణాలు ఏంటి అని చెప్పి మనం క్వశ్చన్ వేసుకున్నట్లయితే, అది కూడా నరసింహారావుపై ఎవరినైతే ఆమె వదిలేసి వెళ్ళిపోయిందో ఆ నరసింహారావుపై ఆరోపణలతో ఎందుకు బయటకు వచ్చింది అని మనం చూసినప్పుడు మనకి అర్థమయ్యేది ఏంటంటే, ఆమె ఒకవేళ ఈ వీడియోల్ని తనకి కూడా గుర్తింపు రప్పించుకోవడానికి చేసిందేమో అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎంచేతనంటే తన జీవితంలో తన పాత్రని గుర్తించమని పబ్లిక్కి ఆమె కోరుతున్నట్లుగా నాకు అనిపిస్తోంది. అంతేకాకుండా ఆమెలో ఒక అన్యాయం అనేటువంటి భావన కూడా ఉండి ఉండొచ్చు ఎంతో కాలం నుంచి. దానికి ఒక వేదిక అనేటువంటిది ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈ వేదికలో ఆమె తన భావనల్ని పంచుకుందాం అని చెప్పి అనుకోవచ్చు. ఆ భావనలు పంచుకోవడంలో ఒక పక్క తాను వదిలేసిన నరసింహారావు సమాజంలో ఎదుగుతూ రావడము, అంతే ఈక్వలెంట్ క్యాలిబర్ క్యాపబిలిటీ ఉన్న తాను ఎంతో కష్టపడి జీవితంలో నిలదొక్కుకోవడానికి టైం పట్టడము, అవన్నీ కూడా ఆమెకి అన్యాయంగా అనిపించుండొచ్చు. అంచేతనే నరసింహారావు సమాజంలో ఎదగడాన్ని ఆమె భరించలేకపోయి కూడా ఉండొచ్చు. దాని కారణంగా నేను కూడా దేంట్లో తక్కువ దాన్ని కాదు అని చెప్పేటువంటి ఉద్దేశంతో ఆమె ఈ వీడియోలను కూడా చేసి ఉండొచ్చు అని చెప్పి నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఆర్థికపరమైన ఆశలు ఏమైనా ఉన్నాయా ఇటువంటి వీడియోలు చేయడానికి వెనుక అని ఆలోచించినట్లయితే, ఆమె చెప్తున్న దాని ప్రకారం ఆమె లెక్చరర్ కింద పనిచేస్తుంది. అంతేకాకుండా ప్రైవేట్గా లెసన్స్ కూడా చెప్తూ ఉంటుంది సాంస్క్రిట్ మ్యూజిక్లో కూడా. ఆమె ఇల్లు కూడా కొనుక్కుంది హైదరాబాద్లో. తర్వాత ఆమె ఏమంటుందంటే, ఎవరైనా గెస్ట్స్ వచ్చినా కానీ కూడా వాళ్ళందరినీ 1 year కూర్చోబెట్టి వాళ్ళని భరించగలిగే బాధ్యత, అంత శక్తి నాకున్నాయని చెప్పి ఆమె చెప్తుంది. అంటే ఆమె ఆర్థికంగా ఇబ్బందుల్లో ఏమీ లేదు. అయితే అలా అని చెప్పి ఆర్థికంగా మరీ అంత రిచ్ కూడా కాకపోవచ్చు. ఫ్యామిలీ పరంగా ఆమె రిచ్ అయినప్పటికీ కూడా ఆమె ఫ్యామిలీ వదిలేసింది కాబట్టి, అంటే గరికపాటి నరసింహారావు సైడ్ నుంచి వాళ్ళు వదిలేశారు, అలాగే ఆమె తల్లి సైడ్ నుంచి వాళ్ళు వదిలేశారు కాబట్టి ఈమె ఒంటరి జీవితంతో గడుపుతున్న సమయంలో ఈమెకి పాత జ్ఞాపకాలు గుర్తుకొచ్చినప్పుడు వాటి ప్రభావం వల్ల అవుట్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్ ఆమె చేసి ఉండొచ్చు. అంతేకాని ఆమె చేసిన ఈ వీడియోల వెనుక ఆర్థికపరమైన మోటివేషన్ ఏదైనా ఉందా అంటే అది లేదని చెప్పి నాకు అనిపిస్తుంది. అయితే ఈ వీడియోలు ఏవైతే కామేశ్వరి చేసిందో ఈ వీడియోల్లో కామేశ్వరి పట్ల ప్రభావాన్ని కూడా చూపిస్తాయి. ఏ విధంగా అంటే, సమాజంలో కొంతమంది కామేశ్వరి మీద సానుభూతి చూపించవచ్చు, కానీ మరి కొంతమంది ఈ చర్యల్ని విమర్శించవచ్చు కూడా. అదేవిధంగా ఈ వీడియోలు నరసింహారావుపై కూడా ప్రభావం చూపిస్తాయి. ఏం చేతనంటే ఒక ఆధ్యాత్మిక నాయకుడిగా, ఒక ప్రవచనకర్తగా అతని పరువుని ఇవి తగ్గిస్తాయి ఖచ్చితంగా. కానీ ఈ ఆరోపణల్ని అతను ఎంత ట్యాక్ట్ఫుల్గా సాల్వ్ చేయగలుగుతాడు అనేటువంటి వాటి మీద అతని యొక్క భవిష్యత్తు అనేటువంటిది నిర్దేశింపబడుతుంది. అయితే మీ అందరికీ ఈ సంఘటనపై ఏమనిపిస్తుంది? మీ అభిప్రాయాలు ఏమైనా ఉన్నట్లయితే అవి కామెంట్ల రూపంలో పంచుకోండి. Thank you very much for your patient hearing.